సంక్రాంతి జనరల్గా చూస్తే ఒక గడ్డి పూలు కూడా పూస్తాయి, అంత మంచి ప్రకృతి నేచర్ అంతా కూడా ఈరోజు ఖచ్చితంగా పండిన పంట ఇంటికి వచ్చే సమయం, ఒక ఆహ్లాదభరితమైన వాతావరణం చుట్టూ ఉంటుంది. అలాంటి సంక్రాంతి కూడా ఇప్పుడు ఏదో వ్రతాలు ఇవన్నీ కూడా కొత్తగా ఈ మధ్య కాలంలో వచ్చినాయి. ఏంటి ఇదంతా?
మనం ఒకసారి హిస్టరీ చూసుకుంటే అండి,
సంక్రాంతి శ్రమజీవుల పండగ, దేవుడి పండగ.
నేను ఒక రైతు బిడ్డని. నేనేదో కొంచెం కొద్ది గొప్ప చోటా మోటా వ్యవసాయం చేశాను. బట్ మా నాన్నగారు రైతు, వారి తండ్రి గారు రైతు, వేరే ప్రొఫెషన్స్ కూడా, కానీ ఆయన రైతుగానే తన జీవితాన్ని చాలించారు. సో నాకు సంక్రాంతి అంటే సంబరమే. ఎందుకనంటే ధాన్యం ఇంటికి వస్తుంది. కానీ ఈరోజు ఎంతమంది రైతులకి ధాన్యం ఇంటికి వస్తుంది? ఎంతమంది రైతులు ఉరికోయకు వేలాడుతున్నారు? అప్పులు భారం, అంటే కొంచెం వానలు పడ్డాయి కాబట్టి ఆ సూసైడ్ స్టోరీస్ కొంచెం తగ్గినాయి. కానీ ఎంతమంది చనిపోయారన్న లెక్క చూసుకుంటే మటుకు రాత్రి నిద్ర పట్టదు. చచ్చిపోవటం ఎలా, ఉరి తీసుకుని చనిపోయారు, పురుగుల మందు తాగి చనిపోయారు. అంటే it's a disaster. ఆ కాంటెక్స్ట్లో మనం సంక్రాంతి గురించి మాట్లాడుకుంటున్నాం. ట్రెడిషనల్గా it is a festival of the season. ఈ టైంలో కోతలు కానీ, ఇంటికి ధాన్యం రావటం కానీ, నూర్పిళ్ళు, ఇది జరుగుతూ ఉంది. ఇది రైతుల పండగ. రైతుల పండగ నుంచి జ్యోతిష్యులకి పండగ అయిపోయింది ఇది. ఎందుకు అనంటే ఈ పూజ చేయాలి, ఈ ఫలానా ఇది చేయాలి. జ్యోతిష్యులకి పండగ అని ఎందుకు అంటున్నానంటే వారు మకర సంక్రాంతి అని అంటున్నారు. సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశిలోండి ఇంకో రాశిలోకి వెళ్ళటం అన్నది ఐడియా అండి. అసలు రాసులే లేవు కదండి. ఇప్పుడు 12 రాసులు. ఈ మధ్యకాలంలో జ్యోతిష్యుల మధ్య లొల్లి జరిగి 13వ రాశి కావాలి అని వాళ్ళు అనుకున్నారు. 360 డిగ్రీస్ సర్కిల్కి ఉండేది అదే. మనం చుట్టూ తిరిగి చూస్తే మన చుట్టూ కనిపించేది 360 డిగ్రీస్. దాన్ని 12గా డివైడ్ చేసుకున్నారు. ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే సూర్యుడు వెనక ఉన్న నక్షత్రాలని వీళ్ళు ఒక షేప్ ఇచ్చుకున్నారు. కానీ చాలా రాసుల్లో, వాళ్ళు చెప్పే రాసుల్లో 9, 12 నక్షత్రాలు మట్టుకే ఉంటాయి. 12 చుక్కలు ఇస్తానండి నేను, సింహం బొమ్మ గీయండి చూద్దాం. వీలు కాదు. ఇప్పుడు వీకెండ్ న్యూస్ పేపర్స్లో పిల్లలకి ఈ చుక్కల్ని కలుపుము అని ఉంటుందండి. జిరాఫీ బొమ్మ రావాలని అంటే ఒక 70 80 100 చుక్కలు ఉంటాయి.
ఇప్పుడు 12 చుక్కలతో ఐశ్వర్యరాయ్ రాశి చేయొచ్చు, షారూఖ్ ఖాన్ రాశి చేయొచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పిన మేషరాశి కానీ, పిల్లి రాశి కానీ, డైనోసార్ రాశి కానీ ఏదైనా చేయొచ్చు. It's a matter of our imagination. Yes, వాస్తవాలు తెలియనప్పుడు అప్పటి జ్ఞానం అప్పటి అజ్ఞానం కలిసి ఇటువంటివి జరిగినాయి. వాళ్ళకి అన్ని నక్షత్రాలు కనిపించినాయండి. ఇవాళ కోట్ల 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 పాలపుంతలే ఉన్నాయి, నక్షత్రాలు కాదు, గ్యాలక్సీసే అన్ని ఉన్నాయి. సరే, ఇప్పుడు ఏమంటున్నారు? సూర్యుడు ఇంకొక రాశిలోకి వెళ్తున్నాడు అని. సూర్యుడిని భూమిని మనం చూసుకుంటే సూర్యుడు తనకు తాను కదులుతాం మనకు తెలుసు, పాలపుంతతో పాటు తిరగటం మనకు తెలుసు. కానీ భూమికి సూర్యుడికి మధ్యన తిరుగుతున్నది కేవలం భూమినే. సూర్యుడు కేంద్రంగా భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది, అది వాస్తవం. సో తిరిగేదేమిటి? భూమి. మరి మీరు కూర్చుని సూర్యుడు ఇంకో రాశిలోకి వెళ్తున్నాడు అంటున్నారు. లేదు, సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, భూమి ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి చూసినప్పుడు సూర్యుడు వెనక ఈ నక్షత్రాలు ఉన్నాయి, ఇటు వచ్చినప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇటు వచ్చినప్పుడు ఇది కనిపిస్తూ ఉంది. రాసులు లేవన్నది ఒకటైతే సూర్యుడు కదలటం లేదన్నది ఇంకొకటి. As far as earth is concern it's a perspective. చంద్రుడి మీదకి వెళ్తే ఇది కనపడదు. ఇకపోతే సూర్యుడు మకర రాశిలోకి వెళ్తున్నాడు అన్నారు. మకర రాశి లేదు, సూర్యుడు కదలటం లేదు. ఇంకో తమాషా ఉందండి, ఉత్తరాయణం అని చెప్తారు కదా. ఉత్తరాయణం అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలనంటే ఆకాశంలో అందరూ ఏమంటారు? సూర్యుడు ఉదయించినట్టు కనిపించేది తూర్పు నుండి, అస్తమించేది పశ్చిమం. ఈ తూర్పు అన్నది ఉన్నది చూసారా? ఎవరైనా సరే వాళ్ళ కిటికీలోంచి రోజు సూర్యుడు ఎక్కడి నుంచి ఉదయిస్తున్నాడో చూస్తే ఒక స్పాట్ ఉండదు. ఇటు 23 డిగ్రీలు, ఇటు 23 డిగ్రీలు మనం చూడొచ్చు. ఒకసారి ఇటు ఉంటుంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇటు వస్తుంది. అట్లాగే ఆకాశంలోకి వెళ్ళినప్పుడు, ఆకాశంలోకి వెళ్ళిందంటే వెళ్ళట్లేదు, కనిపిస్తుంది అట్లా. ఏ హైట్ వరకు సూర్యుడు వెళ్తాడు బిఫోర్ కమింగ్ డౌన్ అంటే మధ్యాహ్నం వరకు ఒక ఎత్తుకు వెళ్ళి కిందకి రావటం కదా. ఇలా పైకి వెళ్ళటము ఆరంభమైనప్పుడు ఉత్తరాయణం, కిందకి వెళ్ళటం ఆరంభమైనప్పుడు దక్షిణాయనం. That is the difference. ఉత్తరాయణం అన్నది మొదలయ్యేది 22 డిసెంబర్. వీళ్ళు చెప్తుంది ఎప్పుడు? 14 జనవరి. అక్కడ మళ్ళీ ఒక లొల్లు ఉంది వాళ్ళకి. ఏది?
పూర్వగణితం ఒకటి, దిగ్గణితం ఒకటి. మళ్ళీ శ్రీనివాస్ గార్గే లాంటి ఆయనేమో ఇది భారతదేశ ప్రభుత్వం ఆమోదితం అని కూడా చెప్తాడు ఆయన. ఎప్పుడు ఆయన ఆమోదించారో మనకు తెలీదు, ఎందుకు ఆమోదించారో మనకు తెలీదు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, అండ్ ఎస్, జ్యోతిష్యంలో ఈ దెబ్బలాట ఉంది. సో ఆ దెబ్బలాటలో ఏం పోట్లాడుకుంటున్నారు? 13 జనవరిన, 14 జనవరిన, 15 జనవరిన, మూడు తప్పు కదా. ఉత్తరాయణం 22 డిసెంబర్ కదా స్టార్ట్ అయింది. వింటర్ సాల్స్టిస్ అని ఏదైతే అంటామో, అంటే ఆ సంవత్సరం ఆ 365 రోజుల్లో అతి దీర్ఘమైన రాత్రి అని అర్థం. అతి దీర్ఘమైన రాత్రి ఎందుకంటే sun position is at the lowest on that day. మరి నెక్స్ట్ డే ఎక్కడ ఉండాలి? కొంచెం పైన ఉండాలి. ఆ తర్వాత ఎక్కడ ఉండాలి? ఇంకొంచెం పైన ఉండాలి. ఇట్లా జూన్ 21 వరకు పైకి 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 వెళ్తూ ఉంటుంది సూర్యుడి యొక్క apparent motion in the sky. చూసారా, రాంగ్ క్యాలెండర్ పట్టుకుని ఇవన్నీ చెప్తూ ఉన్నారు. కానీ ఇది జ్యోతిష్యుల పండగ కాదు, ఒక కల్చరల్ ఈవెంట్. వ్యావసాయిక కుటుంబాల్లో ఇటువంటివి, these were the ways of keeping the calendar. మరి 22 డిసెంబర్ది 14 జనవరికి ఎలా మారింది? 20 రోజుల డిఫరెన్స్ దాదాపు ఎలా వచ్చింది అంటే, మనకి రెండు కాదు, మన భారతదేశ స్వాతంత్రం వచ్చిన రోజు మనకి 60 క్యాలెండర్లు ఉండే ఈ దేశంలో. ఆ క్యాలెండర్ని సమన్వయం చేయటానికి మేఘ్నాథ్ సాహా అనే ఒక గొప్ప సైంటిస్ట్ గారి కమిటీకి అప్పచెప్తే ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు. అంతకుముందు సూర్యుడు, చంద్రుడు వీరిద్దరి కాంబినేషన్తో కాలాన్ని గణించేవాళ్ళు. ఒకటి చెప్పుకోవాలండి, వెస్టర్న్ క్యాలెండర్ అని ఏదైతే అంటున్నామో గ్రెగోరియన్ క్యాలెండర్, దాన్ని ఆరంభించింది జూలియస్ సీజర్. దాన్ని జూలియన్ క్యాలెండర్ అంటాం. ఆయన జూలియన్ క్యాలెండర్ ప్రవేశపెట్టి నా పేరుతో ఒక నెల కావాలని జూలై పెట్టుకున్నాడు. ఆయన వారసుడు ఆయనకైనా నాకు కావాలి అని ఆగస్ట్ అని ఆగస్టస్ పెట్టుకున్నాడు. ఆయనకి 31 రోజులు ఉన్నాయి కాబట్టి నాకు 31 రోజులు ఉండాలని నేను పెట్టుకున్నాడు. ఇది క్రిస్టియన్ క్యాలెండర్ కాదు, ఎందుకంటే జూలియస్ సీజరు ఆగస్టస్ క్రిస్టియన్లే కాదు. ఓకే, తర్వాత దాన్ని ఈస్టర్ పండగని ఎప్పుడు జరుపుకోవాలో తెలియదు, ఎందుకంటే ఈస్టర్ ఏమో చంద్రుడిని ఆధారంగా చేసుకున్న పండగ. ఆ కారణంగా ఈస్టర్ని ఎప్పుడు జరుపుకోవాలని మళ్ళా గుల్లాలు పడి చాలా కష్టపడి కొంతమంది సైంటిస్టులను కూర్చోబెట్టి లెక్కలు వేసి గ్రెగోరియస్ అనే పోప్ దాన్ని రిఫార్మ్ చేశాడు. That is the story of the western calendar. మన క్యాలెండర్ ఏమో 365 రోజులు కాని క్యాలెండర్, ఒక 11 రోజుల ముందే అది ముగిస్తుంది. అందుకే అధిక మాసాలని కలుపుకుంటూ ఉంటాం ప్రతి మూడు సంవత్సరాలకి, ఆ 30 రోజుల్ని క్యాచప్ చేసుకోవటానికి.
Both can be legitimate. ఎందుకంటే ఎందుకు చేయాలి 365 రోజులకే? భూమి తిరిగితేనే ఎందుకు చేయాలి, మళ్ళీ ఆ స్పాట్కే వస్తే ఎందుకు చేయాలి అన్నదానికి we can give many answers. But it is very convenient. రెండు లెజిటిమేట్ అయినా this is more convenient. కాకపోతే భారతదేశంలో ఈ 60 క్యాలెండర్లు రాకముందు మనం కుషానుల టైం నుంచి తీసుకుంటే, నేను the big question with Babu అని క్యాలెండర్ కథ మీదనే ఒక 18 videos చేశాను. యూట్యూబ్లో ఉన్న ఎవరైనా చూసుకోవచ్చు. మనకున్న రకరకాల క్యాలెండర్లలో నేటి ఆఫ్ఘనిస్తాన్ నుండి, తర్వాత మనల్ని ఆక్రమించుకున్న కుషాన్ల దగ్గర నుండి మనము రెండు పెద్ద క్యాలెండర్ ట్రెడిషన్స్ని తెచ్చుకున్నాం. ఈ క్యాలెండర్స్ కాంబినేషన్లో 22 డిసెంబర్, ఒకప్పుడు 22 డిసెంబరే చేసుకునేవాళ్ళు.
సంక్రాంతి.
ఎస్, ఉత్తరాయణం. ఇప్పుడు ఉత్తరాయణం అన్నది 22 డిసెంబర్ చేసుకున్నది ఖగోళ విజ్ఞానంలో ప్రవేశం ఉన్న భారతీయులు. వారు చేసుకున్న క్యాలెండరు ఓవర్ 1000 years మారిపోయింది. ఈ రెండు క్యాలెండర్స్ని సమన్వయం చేయటం, రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఒక క్యాలెండర్ని పాటించాలంటము, సైన్స్ పక్కకు వెళ్ళిపోయి పాలసీ వచ్చింది. ఆ కారణంగా 20 రోజులు ఆలస్యంగా మనం సంక్రాంతి జరుపుకుంటున్నాం. నా దృష్టిలో సంక్రాంతి కావచ్చు, ఇంకే పండుగ అయినా కావచ్చు, మన తోటి వాళ్ళు సంతోషంగా ఉంటే మీకేం ఆ నమ్మకాలు అక్కర్లేదు. మానవ హక్కులకి ఉల్లంఘన కలిగించని ఏ నమ్మకమైనా it's all right. అందరూ మనలాగా ఉండాల్సిన అవసరం లేదు, ఉండే అవకాశం లేదు. సో పక్క వాళ్ళు సంతోషంగా గడుపుకుంటుంటే పూజని పక్కకు పెట్టి, డివోషనల్ ఆస్పెక్ట్ పక్కన పెట్టి అరిసెలు వండుకోవచ్చు, జంతికలు తినచ్చు, కొత్త బట్టలు కొనుక్కోవచ్చు, ముగ్గులు ఏమైనా చేయొచ్చు.
ముగ్గులు వేసుకోవచ్చు. రైట్.
అంటే మానవ హక్కులు ఆరోగ్యానికి భంగం కలగకుండా మనం చేసుకోవాలి ఆధునికులుగా.